హలో అండి, ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఎండు కొబ్బరి తురుము తీసుకుంటున్నాను. తర్వాత అందులోకి మనము దాల్చిన చెక్క అలాగే లవంగాలు యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి కొద్దిగా యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అలాగే తెల్లగడ్డలు వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అవసరమైనన్ని వాటర్ అనేది యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేయాలి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసేద్దాం. చికెన్ అయితే 1 కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఈ చికెన్ను. ఈ చికెన్ కర్రీకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇలా మూత పెట్టేసుకునేసి మనము కుక్ చేసుకుందాం. కొద్దిసేపటి తర్వాత చూడండి, చికెన్లో వాటర్ మొత్తం అంతా బయటికి వచ్చేసింది. ఈ వాటర్లోనే మనము ఫస్ట్ కుక్ చేసుకోవాలి. ఇందులోకి మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. అడుగు అంటకుండా మనము ఇలాగా కలుపుకుంటూ ఒక 2 to 3 minutes అనేది కుక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే కలర్ అనేది చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేసుకుందాం. ఇలా మసాలా అంతా వేసేసాక మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు డ్రైగా కావాలంటే డ్రైగా కూడా చేసుకోవచ్చు, వాటర్ యాడ్ చేసుకోకుండా ఇలాగే కూడా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా బాగా కలుపుకున్నాక ఇందులోకి మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసాక ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేసి ఒక 10 to 15 minutes అయితే మనము కుక్ చేసుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా గ్రేవీ టైప్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఈ గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ వచ్చేసి మనకు రైస్లో కావచ్చు, అలాగే చపాతీలో కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి నేను కొద్దిగా గ్రేవీ అనేది ఎక్కువగానే చేస్తున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఇలాగ మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. సండే వచ్చిందంటే చికెన్ అనేది కంపల్సరీ ఉండాలి. ముక్కలేనిదే ముద్ద దిగదు అంటారు మా పిల్లలు. ఈ చికెన్ కర్రీని మేమైతే చాలా ఇష్టంగా తింటామండి. ముఖ్యంగా మా మరిదికి అలాగే మా చెల్లికి చాలా అంటే చాలా ఇష్టము. మా అత్త అయితే ఈ చికెన్ కర్రీని ఇంకా నాకంటే చాలా టేస్టీగా చేస్తుంది. నేనైతే మా అత్త స్టైల్లో చేయాలనేసి ఈరోజైతే ట్రై చేశాను. చూడండి, ఇప్పుడైతే ఈ కర్రీ రెడీ అయిపోయింది.
మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.